యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని వెల్మజాల గ్రామంలో నూతనంగా నిర్మించిన శివాలయంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించాలన్న సంకల్పంతో వెల్మజాల గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ చైర్మన్ దాసప్రసాద్ ఆధ్వర్యంలో ముహూర్త కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు కంచిపీఠ ఆస్థాన సుబ్రహ్మణ్య సిద్ధాంతి మాట్లాడుతూ మార్చి మూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు వేద పండితులతో ధ్వజ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వెల్మజాల గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాసకానాం యదుపాసనీయం ఉపాత్తవాసం వటశాఖిమూలే తద్ధామ దాక్షిణ్యజుషా స్వమూర్త్యా జాగర్తు చిత్తే మమ బోధరూపం. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్లుగా పరమేశ్వర ప్రేరణతో మన వెల్మజాల గ్రామంలో ఎంతో చక్కగా అంగరంగ వైభవంగా పురాతనమైనటువంటి శివాలయాన్ని జీర్ణోద్ధరణ చేసుకుని చక్కగా వైభవోపేతంగా దేవాలయాన్ని ఆగమ శాస్త్రముల ప్రకారము ద్రావిడ శైలిలో చక్కగా నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాము. అటువంటి ఆ దేవాలయంలో పునఃప్రతిష్ఠాపూర్వకంగా కుంభాభిషేక కార్యక్రమాన్ని జరుపుకోదలిచి ముహూర్తాన్ని కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ రోజున రాబోయే మాఘమాసంలో శివరాత్రి తరువాత ఫాల్గుణ మాసంలో ఎంతో చక్కగా వైభవంగా మార్చి మూడవ తారీఖు సోమవారం రోజున ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషములకు వైభవపేతంగా శివ పంచాయతన దేవతామూర్తులని, ధ్వజ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని, ఆదిత్యాది నవగ్రహ దేవతామూర్తులని, ఆంజనేయ స్వామి వారిని శిఖర కలశ ప్రతిష్ఠా కార్యక్రమాలు కూడా వైభవపేతంగా జరుపుకోవడానికి గ్రామ పెద్దలందరి సమక్షంలో కూడా ముహూర్తాన్ని నిర్ణయం చేసుకోవడం జరిగింది. కావున అతి తక్కువ సమయంలో ఈ ముహూర్తం ఉన్నది కాబట్టి ఈ తక్కువ సమయంలో గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కూడా సహకరించి దేవాలయ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుతూ ఉన్నాం. అలాగే ఇటువంటి ప్రతిష్ఠా కార్యక్రమంలో జీవధ్వజ ప్రతిష్ఠా కార్యక్రమం కూడా ఉన్నది కాబట్టి ధ్వజ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని చూడడంతో ఏడు జన్మలలో చేసినటువంటి పాపకర్మలు కూడా తొలగుతాయని శాస్త్రవచనం. అలాగే జీర్ణోద్ధరణ వర్చానాం కృతంజేన మహాత్మనాని కొత్త దేవాలయం కట్టడం కంటే పాత దేవాలయాన్ని పునరుద్ధరణ చేసి ప్రతిష్టాపన చేస్తే వేల గుళ్ళు కట్టినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి అలా పురాతనమైనటువంటి శివాలయాన్ని పునరుద్ధరణ చేసుకుని శివ పంచాయతన ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని అనేకమైనటువంటి పుణ్య సముపార్జన చేయగలరని కోరుతూ ఉన్నాం. జయ జయ శంకర, హర హర శంకర.